ముద్రగడ ఇంటిపై జరిగిన దాడి పిరికిపంద చర్యగా భావించాల్సి వస్తుందని రాజమండ్రి మాజీ పార్లమెంటు సభ్యులు మార్గాని భరత్, ఎమ్మెల్సీ కూడిపూడి సూర్యనారాయణ ఆరోపించారు. ముద్రగడ ఇంటిపై జరిగిన దాడిని పురస్కరించుకుని గురువారం కిర్లంపూడి చేరుకుని కాపు ఉద్యమ నేత, మాజీ మంత్రి, సీనియర్ వైసీపీ నేత ముద్రగడ పద్మనాభంతో పాటు ఆయన కుమారుడు పత్తిపాడు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ ముద్రగడ గిరిబాబును పరామర్శించి సంఘటన వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మార్గాని భరత్, కూడిపూడి సూర్యనారాయణ మాట్లాడుతూ సామాజిక ఉద్యమకారుడు, సీనియర్ రాజకీయవేత్త ముద్రగడ పద్మనాభం ఇంటిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నుండి ఇచ్చిన హామీలను అమలు చేయలేక వైసీపీ కార్యకర్తలపై దాడులకు పాల్పడుతున్నారని అన్నారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా కాపు ఉద్యమ నాయకుడు ముద్రగడ పద్మనాభం ఆయన కుటుంబ సభ్యులపైన ఉద్యమ సమయంలో ఆడవారు అని చూడకుండా నానా దుర్భాషలు ఆడిన సంఘటన గుర్తు చేశారు. ముద్రగడ ఇంటిపై జరిగిన దాడికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బాధ్యత తీసుకుని వ్యవహరిస్తారా లేదా అని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం వైఫల్యం వల్లే దాడులు జరుగుతున్నాయని వారు ఆరోపించారు. ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. ఈ జరిగిన సంఘటనపై నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు నైతిక బాధ్యత వహించాలని, లేని పక్షంలో భవిష్యత్తులో తగిన గుణపాఠం చెప్పేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. ముద్రగడ కలిసిన వారిలో కొవ్వూరు నియోజకవర్గం YCP incharge Talari Venkatrao, Mandapeta municipal floor leader Reddy Radhakrishna, అధిక సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
భీకర పోరాటం చేయడం వల్ల వాళ్ళ పిల్లలందరికీ కూడా ఆర్థిక సహాయం దొరికింది. వాళ్ళంతా కూడా ఇంజనీర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, ప్రపంచ దేశాల్లో సంపద సృష్టించుకుంటున్నారు, వాళ్ళ తల్లిదండ్రులను చక్కగా చూసుకుంటున్నారు. అంచేత మనం కృతజ్ఞతా భావం అనేది మనలో ఉండాలి. దురదృష్టం ఏంటంటే ఈ జనరేషన్ వాళ్ళంతా డబ్బా పాలు తాగేవాళ్ళు, ఫారెక్స్ పాలు తాగేవాళ్ళు, లేకపోతే బర్రెల పాలు తాగేవాళ్ళు. కాబట్టి వాళ్ళ కృతజ్ఞత అనేది ఉండదు. నిజమైన తల్లి పాలు తాగిన వాళ్ళు అందరూ కూడా ముద్రగడ పద్మనాభం గారికి సర్వదా కృతజ్ఞతలుగా ఉంటాం. అలాగే మీకు చదువు విషయంలో ఇంకొక క్లారిఫికేషన్ కూడా చెప్తాను. 1940లో శెట్టిబలిజలకి మరి స్కాలర్షిప్లు, ఉచిత విద్య, అలాగే ఇవన్నీ తెచ్చినప్పుడు ఈవేళ ఒక వ్యవసాయ కూలీ పిల్ల అమెరికాలో నాసాలో ఆస్ట్రోనట్గా ఈవేళ సెలెక్ట్ అయింది. ఎందుచేత? విద్య వల్ల. అంచేత ముద్రగడ పద్మనాభం గారు విద్య ఈవేళ పేదరికాన్ని వైదొలగాలంటే మాస్టర్కి. అంచేత అటువంటి దానికోసం అనేక పోరాటాలు చేశారు. అలాగే డెమోక్రసీలో రాజ్యాధికారం రావాలంటే ఖచ్చితంగా పోరాటం చేసి తీరాలి. ఈవేళ ముఖ్యమంత్రి స్థాయికి కాపులు ఎదగలుగుతున్నారంటే అది కేవలం ముద్రగడ పద్మనాభం గారి పుణ్యం అని మీకు తెలియజేస్తున్నాను. అంచేత వారి మీద మరి ఇటు తప్పుడు ప్రచారాలు కానీ, ఇటువంటి మరి కుటుంబం మీద మరి క్యారెక్టర్ అసెస్మెంట్ చేయటం కానీ చాలా దుర్మార్గం అని మరి మనుషుల మీద ప్రవర్తించమని మేము కోరుతూ మరి సెలవు తీసుకుంటున్నాం. Thank you very much sir.
ఈరోజు గౌరవనీయులు ముద్రగడ పద్మనాభం గారిని మర్యాదపూర్వకంగా కలవడము, అదేవిధంగా వారిని కూడా పరామర్శించడం కూడా జరిగింది. మొన్న ఒక పిరికి పంద చర్య కింద భావిస్తూ ఉన్నాము. ఎంతో పెద్ద వ్యక్తులు, గౌరవనీయులు, పెద్ద మనుషుల్ని ఈ రకంగా అగౌరవపరిచే కార్యక్రమం, ఆయన పైన దాడి చేసే కార్యక్రమము ఒక పిరికిపంద చర్యగా అభివర్ణిస్తూ ఉన్నాము. దీన్ని ఇమీడియట్గా తక్షణమే కూటమి ప్రభుత్వము స్పందించి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరూ కూడా స్పందించాలి. ఇప్పుడు ఒక పెద్ద మనుషుల పైన ఈ రకమైన చిల్లర పనులు చేయిస్తూ ఉంటే వీరు ఎందుకు స్పందించట్లేదో ఒకటే అర్థం కావట్లే. మరి 1988లో కాపునాడు ఉద్యమం చేసినప్పుడు కొన్ని లక్షల మందితో ప్రజలు స్వచ్ఛందంగా అన్ని వర్గాల ప్రజలు, అటు కాపులే కాదు అన్ని వర్గాల ప్రజలు కూడా వచ్చి బ్రహ్మరథం పట్టి మరి అంత పెద్ద మనిషి కింద ఉన్న వ్యక్తిని ఎవరో చిన్న చిన్న కుర్రోళ్ళు కూడా ఈ రకంగా మాట్లాడుతూ, ఈ రకంగా దాడి చేసే కార్యక్రమం చేస్తూ మరి చేస్తూ ఉన్నారని అంటే అసలు కూటమి ప్రభుత్వం ఏమనుకుంటుందో అర్థం కావట్లేదు. గతంలో కూడా ఎన్నో సంఘటనలు జరిగినాయి. అప్పట్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఏ రకంగా దుర్భాషలాడి కుటుంబ సభ్యులను కూడా వదలకుండా మహిళలపైన కూడా ఏ రకంగా పోలీసుల చేత దుర్భాషలు ఆడించిన సందర్భాలు కూడా ఎవరు కూడా మర్చిపోలే. ఇవాళ ప్రజలందరూ కూడా తెలుసుకుంటా ఉన్నారు, అసలు ఎందుకు ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించామురా బాబు అని తలలు పట్టుకునే పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. మొన్న పండక్కి క్లియర్గా అర్థమైపోయింది. సంక్రాంతి పండక్కి ఎప్పుడు కళకళలాడుతూ ఉండేది. కరోనా టైంలో కూడా ప్రజల చేతుల్లో డబ్బులు ఉండేది. అంటే జగనన్న ఏదో పథకం పేరు చెప్పి డబ్బులు ప్రజలకి ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉండేవారు. మరి వీళ్ళు వచ్చి 9 నెలలు అవుతూ ఉంటే వ్యాపారస్తులు విలవిల్లాడిపోతూ ఉన్నారు, ప్రజలు కూడా చేతుల్లో ఎవరి దగ్గర కూడా డబ్బులు లేవు. డైలీ ఫైనాన్స్లు, డైలీ కలెక్షన్లు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. ఇప్పుడు ఫీజులు మార్చిలో ఎగ్జామ్స్ ఉన్నాయి, హాల్ టికెట్లు ఇవ్వాలని అంటే ఫీజులు కట్టాల్సిన పరిస్థితులు. మరి గతంలో విద్యా దీవెన, వసతి దీవెన అని ఎన్ని వేలైతే అన్ని వేల రూపాయలు తల్లుల ఖాతాల్లో వేసేవారు. మరి ఇవాళ ఏది కనబడట్లా. నిజంగా కూడా ప్రజలు కూడా తలలు పట్టుకునే పరిస్థితులు కనబడుతున్నాయి. ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయి. ఇప్పటికైనా ఒకటే అంశం చెప్పేది ఏంటంటే, రాష్ట్రంలో దాడులు జరుగుతూ ఉన్నాయి. ప్రత్యేకించి వైఎస్ఆర్సీపీ నాయకులపైన, కార్యకర్తలపైన దాడులు చేస్తూ ఉన్నారు. అంటే నేను ఒకటే అంశాన్ని గుర్తు చేస్తూ ఉన్నా, అంటే దాడులు ఎందుకు చేస్తున్నారు? రేపు ప్రజల దగ్గర నుంచి తిరగబడే పరిస్థితులు కనబడతాయి. ఎందుకంటే పథకాలు ఇవ్వకపోతే ప్రజలు కూడా రోడ్ల మీదకి వస్తారు. దానికి ముందుగా ఈ రకమైన వార్నింగ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని నిర్బంధిస్తూ వాళ్ళని అరెస్టులు చేస్తూ లేకపోతే పిరికిపంద చర్యల కిందనే ఈ రకంగా దాడులు చేసే కార్యక్రమం చేస్తే, ఏదైనా నొక్కే కార్యక్రమం చేస్తే ఆగుతుందని మీరు అనుకుంటున్నారా ఏంటో అర్థం కావట్లే. ఇవాళ అంత టెక్నాలజీ ఇంకా ముందరుంది. ఖచ్చితంగా ప్రజలకు అందరికీ ఇప్పటికే ఈ కూటమి ప్రభుత్వం యొక్క నిజ స్వరూపం ఏంటనేది పూర్తి స్థాయిగా అర్థమైంది. రాబోయే రోజుల్లో తగిన మూల్యం చెల్లించుకోబోతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఇమీడియట్గా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వీరిద్దరూ కూడా స్పందించి ముద్రగడ పద్మనాభం గారి పైన జరిగిన, వారి ఇంటిపైన జరిగిన దాడికి ఇమీడియట్గా వీళ్ళిద్దరూ కూడా స్పందించి దీన్ని నైతిక బాధ్యత వహించాల్సిందిగా కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.